హలో, ఎవరప్ప చూసుకోవాలి, వీళ్ళు ఐదు మంది ఉండాలా దయచేసి, ఓకేనా? ఉరుగుడే ఉరుగుడు నీ పరుగో పరుగో బాబా, పట్టుకోండి అబ్బా. లాస్ట్ ఎవరైనా ఒకవేళ అంత ఫాస్ట్ పోతే తిరిగని రామని మరి. డ్రాలో డ్రాలో నాలుగో జతగా చింతమాను నాగేంద్ర గారి జత. ఈ జత మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వందల అడుగుల దూరాన్ని ముప్పై రెండు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న దేశ నారాయణ గారి జత కన్నా ఈ జత మొదటి రౌండ్ లో మొదటి స్థానానికి పది సెకండ్లు ముందే ఉంది. మరి ఇదే వేగం చివరి దాకా పోతుందో లేదో చూద్దామని మరి. ఆహా! చాలా చక్కగా ప్రదర్శించబడుతున్నాయి మరి జత మిత్రమా. చివరి దాకా కూడా ఇదే వేగం వెళ్ళాల. ఆహా తోలా ఇంకా పారే గడపారే. హలో బాబు, వాటర్ ప్యాకెట్లో కమిటీ వాళ్ళు కొట్టానంట, బయట వాళ్ళు అంట ట్యాంకర్ నీళ్ళు పెట్టారు, ఒకసారి గమనించాలి మీరు. హలో, రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఆరు వందల అడుగుల దూరాన్ని ఒక్క నిమిషం యాభై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న దేశీయ నారాయణ గారి జత కన్నా ఈ జత నాలుగు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న దేశీయ నారాయణ గారి జత కన్నా ఈ జత నాలుగు సెకండ్లు ముందంజలోనే కొనసాగుతున్నాయి మిత్రమా. ఇదే వేగం కొనసాగితే ఖచ్చితంగా ఏదో ఒక స్థానం సాధిస్తావు.
డ్రాలో ఐదో జతగా దేశీయ శ్రీనివాసులు గారు, దయచేసి మీ జత అడ్వాన్స్ గా పెట్టాల్సిందిగా కోరుచున్నాం. బాబు రెండు చేతులతో కొట్టద్దామా? కమిటీ వాళ్ళు ఎవరున్నారు బండి వెనకాల? తిరగాల, ఆ జెండా మొత్తం తిరగాల రౌండ్. బాబు నీళ్లు బయట వేసుకోండి అమ్మా.
కొట్టేది ఉంటలేదు. అది రోడ్డు శంకరకాయ వదిలేదన్నారు. అటు నీళ్ళు పెట్టకూడదు. ఆడ ఈడ సెకండ్లు బయట వస్తుంది. అడ్డు పెట్టినప్పుడు
హలో, మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి.
సేపు ఉండకూడదు.
తొమ్మిది వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల ఇరవై ఒక్క సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న దేశీయ నారాయణ గారి జత కన్నా ఈ జత మూడవ రౌండ్లో కేవలము ఆరు సెకండ్లు మాత్రమే ముందంజలో కొనసాగుతున్నాయి. చింతమాను నాగేంద్ర గారు చాలా చక్కగా ప్రదర్శిస్తున్నారు. ఇంకొంచెం వేగం పెంచాలా?
ఇక్కడ ఎవరు లేదు సార్.
తదుపరి జత వారు రెడీగా ఉండాలండి. శ్రీనివాసులు గారు, దేశీయ శ్రీనివాసులు గారు. తదుపరి జత వారు దేశీయ శ్రీనివాస్ గారు రెడీగా ఉండాల. కొట్టాల మిత్రమా, రథసారథి చాలా చక్కగా ప్రదర్శిస్తున్నావు. ఇదే వేగం ఇంకొంచెం వేగం పెంచితే ఖచ్చితంగా నువ్వు ఏదో ఒక స్థానం కైవసం చేసుకుంటా. ఇంకొంచెం వేగం పెంచాలా. చింతమాను నాగేంద్ర గారు చింత లేకుండా తోలద్దు. పందెం పందెమే, పేకాట పేకాటే. పెంచాలా నువ్వు వేగం ఇంకా.
ಇದಕ್ಕೆ ದೋಕ್ ಸೈಡ್ ಕೊಟ್ಟು ಮುಂದೆ ಹೋದ್ರು ಅದಕ್ಕೆ ಜನ ನೋಡ್ಕೊಟ್ಟು ಹೋದ.
హలో, నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పన్నెండు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల యాభై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న దేశీయ నారాయణ గారి జత కన్నా రెండవ స్థానంలో కొనసాగుతున్న హుసేని చిన్న ఆంజనేయ గారి జత ఈ జత సరి సమానంగా కొనసాగుతున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత ఈ జత సరి సమానంగా కొనసాగుతున్నాయి. ఆహా, ఆహా, వేగం పెంచాలా, ఇంకొంచెం వేగం పెంచాలా.
ఆహా, సమయం లేదు మిత్రమా. డ్రాలో ఐదో జత వారు దయచేసి సిద్ధంగా ఉండాల. డ్రాలో ఐదో జత వారు ఉన్నారా? దేశీయ శ్రీనివాసరావు, ఓకే రైట్. డ్రాలో ఆరో జత వారు కూడా కోలవనపేట కిష్టప్ప గారు, మీరు కూడా అడ్వాన్స్ గా ఉండాలి.
మీరు తిరిగి పోవాలి మీరు.
హలో, ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పదహైదు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల ఇరవై నాలుగు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా
వాళ్ళు తెల్లబడి టైం అది.
ఈ జత రెండో స్థానానికి పది సెకండ్లు వెనకబడి, మూడో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఈ జత పదకొండు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. మూడో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఈ జత పది సెకండ్లు వెనకంచలో ఉన్నాయి. మూడో స్థానానికి కూడా రథసారథులు గమనించాలా, డ్రైవర్లు మారరాదు, కమిటీ సభ్యులు చూసుకోవాలా, రుద్రనాన్ని కనిపిస్తే చూసుకోవాలి నువ్వు. సమయం మూడు నిమిషాలు మాత్రమే. ఆహా,
తిప్పినప్పుడు కర్రాకపోతే
డ్రాలు నాలుగో జత వారు తదుపరి ఐదో జత వారు దయచేసి మీరు అడ్వాన్స్ గా ఉండాలండి. ఆహా ఆహా బాబు రే, సమయము లేదు మిత్రమా, వేగం పెంచాల. మీకు సమయం ఆఖరి రెండు నిమిషాలు మాత్రమే.
ఇప్పుడు మరి ఇప్పుడు ఓడాలి, ఇంకా టైం అయితే ఉండదు,
ఆరో రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల పది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
టైం ఉండదు.
రెండో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా మూడో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఈ జత మూడో స్థానానికి కూడా నాలుగు సెకండ్లు వెనకంచులో ఉన్నాయి. మూడో స్థానానికి కూడా నాలుగు సెకండ్లు వెనకంచులో ఉన్నాయి.
సమయం లేదు మిత్రం, వేగం పెంచాలా? అరే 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 కేక! కమిటీ సభ్యులు గమనించాలా? సమయం ఆఖరి ఒక్క నిమిషం మాత్రమే. మీరు మొదటి స్థానంలో కానీ, రెండో స్థానంలో కానీ, మూడో స్థానంలో కొనసాగాలన్నా తిరిగి నూట ముప్పై ఏడు అడుగులు లాగితే ఖచ్చితంగా నీకు మొదటి స్థానం కైవసం చేసుకుంటావు. రెండో స్థానం లాగాలంటే తిరిగి డెబ్బై ఏడు అడుగులు లాగితే రెండో స్థానాన్ని కైవసం చేసుకుంటావు. సమయము ముప్పై సెకండ్లు మాత్రమే. ముప్పై సెకండ్లకు వంద అడుగులు.
ఇంకా ఉండదు, ఎన్ని ఇరవై సెకండ్లు ఉండదు.
హలో, డ్రాలో నాలుగో జత అయినటువంటి చింతమాను నాగేంద్ర గారి జత అండి. వీరికి ఇచ్చిన పది నిమిషాలలో వీరు లాగినటువంటి దూరము ఏడు రౌండ్లు పూర్తి చేసి యాభై ఎనిమిది అడుగుల ఏడు ఇంచులు లాగినాయి. అనగా వీరు పూర్తిగా లాగినటువంటి దూరము రెండు వేల ఒక వంద యాభై ఎనిమిది అడుగుల ఏడు ఇంచులు. ప్రస్తుతానికి జత మూడో స్థానంలో ఉన్నాయి.
చాలే.